వర్క్షాప్లో కాలిపోయిన వస్తువుల వాసన మరియు తీవ్రమైన కృషి కనిపించాయి. మినుకుమినుకుమనే గ్యాస్ దీపాలు పొడవైన, నాట్యమాడే నీడలను ప్రసరింపజేశాయి. థామస్ ఎడిసన్, అతని ముఖం మసితో నిండి ఉంది, మరో విఫలమైన లైట్ బల్బును చూశాడు. దాని సున్నితమైన తీగ ఆవిరైపోయింది. అది మళ్లీ పేలిపోయింది, మిస్టర్ ఎడిసన్. అది కనీసం వెయ్యోసారి. అతని అలసిపోయిన సహాయకుడు, చార్లెస్ అనే యువకుడు, అతని భుజాలు నిరాశగా వంగిపోయి కేకలు వేశాడు. మేము చాలా పదార్థాలను ప్రయత్నించాము. బహుశా నిజంగా శాశ్వతమైన కాంతి మాకు అసాధ్యమేమో. కాని ఎడిసన్ కేవలం నవ్వాడు. అతని అలసిన కళ్లలో లోతైన, అచంచలమైన మెరుపు ఉంది. అతను ప్రకటించాడు, అసాధ్యం కేవలం ఒక పదం మాత్రమే, చార్లెస్. ప్రతి ఒక్క వైఫల్యం ఒక విలువైన పాఠం, పనికిరాని మరో మార్గాన్ని చూపిస్తుంది. అతని గొప్ప కల స్పష్టంగా ఉంది: ప్రతి ఇంటికి సురక్షితమైన, ప్రకాశవంతమైన, స్థిరమైన కాంతిని తీసుకురావడం. రాత్రులను నింపే ప్రమాదకరమైన, పొగలు కక్కే గ్యాస్ దీపాలు మరియు మసక కొవ్వొత్తుల స్థానంలో కాంతిని తీసుకురావాలని అతను కోరుకున్నాడు. ఈ ఒక్క అలుపెరగని ప్రయత్నంపై అతను ఇప్పటికే సంవత్సరాలు గడిపాడు, తన సమయాన్ని మరియు తన సంపదనంతటినీ ధారపోశాడు. బయటి నగరం నిరంతరం చర్చలతో సందడిగా ఉంది. కొందరు అతనిని మేధావి అని, మరికొందరు కల్పనలను వెంటాడే పిచ్చివాడు అని పిలిచారు. ఎడిసన్, ఒక గాజు బల్బు లోపల ఉన్న ఒక చిన్న, ప్రత్యేకమైన తీగ గంటల తరబడి స్థిరంగా వెలుగుతుందని అచంచలమైన నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. ఈ ఆవిష్కరణ ప్రపంచవ్యాప్తంగా ప్రజలు తమ రాత్రులను అనుభవించే విధానాన్ని శాశ్వతంగా మారుస్తుంది. ఆ కీలకమైన మెరిసే తీగ కోసం, ఫిలమెంట్ అని పిలువబడే వేలాది పదార్థాలను వారు అలసిపోకుండా పరీక్షించారు. వారు చక్కటి కార్బనైజ్ చేసిన వెదురు నారలను, సున్నితమైన ప్లాటినం తీగలను మరియు తన స్వంత తల వెంట్రుకలను కూడా ప్రయోగించారు. అయినప్పటికీ, దాదాపు ప్రతి ఒక్క ప్రయత్నం నిరుత్సాహపరిచే మెరుపు, త్వరితగతిన మసకబారడం లేదా నిరాశపరిచే వేగవంతమైన మంటతో ముగిసింది. ప్రతి వైఫల్యం వారిని ప్రారంభ స్థానానికి తిరిగి తీసుకువచ్చింది, కొత్త పరిష్కారం కోసం తీవ్రంగా అన్వేషిస్తూ. మేము దాదాపు నిధులు లేని స్థితిలో ఉన్నాము, సార్. మా పెట్టుబడిదారులు సహనం కోల్పోతున్నారు. ఒక వృద్ధ, జాగ్రత్తగల పెట్టుబడిదారుడు, మిస్టర్ డేవిస్, ఒక ఉద్రిక్త సమావేశంలో అతన్ని హెచ్చరించాడు. ప్రజలు వాగ్దానాలతో చాలా విసిగిపోయారు, మిస్టర్ ఎడిసన్. మీరు క్రిస్మస్ నాటికి కాంతి అని గంభీరంగా ప్రకటించారు. ఎడిసన్ నెమ్మదిగా తల ఊపాడు. అతని కడుపులో గట్టి ముడిపడింది. తీవ్రమైన ఆర్థిక ఒత్తిడిని అనుభవించాడు. కాని అతని తీవ్రమైన సంకల్పం పూర్తిగా అచంచలంగా నిలిచింది, ఏ గ్యాస్ దీపం కంటే ప్రకాశవంతంగా మండుతూ. తన హృదయంలో, వదులుకోవడమే నిజమైన మరియు క్షమించరాని వైఫల్యం అని అతనికి తెలుసు. నేను 10,000 సార్లు విఫలం కాలేదు, అతను తరచుగా తన ఆందోళన చెందుతున్న సహాయకుడు చార్లెస్కు శాంతంగా చెప్పేవాడు, అతన్ని సరిదిద్దుతూ. నేను కేవలం లైట్ బల్బును తయారు చేయడానికి పనికిరాని 10,000 విభిన్న మార్గాలను కనుగొన్నాను. ఈ శక్తివంతమైన ఆలోచన, ఈ లోతైన అవగాహన అతన్ని నిరంతరం ముందుకు నెట్టింది.
నాగరిక సందేహం అతని చెవిలో గుసగుసలాడటం ప్రారంభించినప్పుడు కూడా అది అతన్ని ప్రేరేపించింది, అతని అదృశ్యమైన ఆత్మను బలహీనపరచడానికి ప్రయత్నించింది. అతని దృష్టి సార్వత్రిక ప్రకాశం యొక్క అంతిమ లక్ష్యం నుండి ఎప్పుడూ మారలేదు. ఒక సాయంత్రం ఆలస్యంగా, నిద్రలేని అనేక రోజుల తర్వాత, ఎడిసన్ చూపు తన చిందరవందరగా ఉన్న డెస్క్ మీద పడి ఉన్న ఒక చిన్న, సాధారణ పత్తి కుట్టు దారం మీద పడింది. చార్లెస్, నాకు ఒక కొత్త ఆలోచన ఉంది. దయచేసి ఈ చిన్న పత్తి దారాన్ని నాకు జాగ్రత్తగా కార్బనైజ్ చేయి అని అతను ఆదేశించాడు. అతని స్వరం తక్కువగా ఉంది కానీ దాదాపు పిచ్చి కొత్త శక్తి మరియు తిరుగులేని నమ్మకంతో నిండి ఉంది. చార్లెస్ పూర్తిగా అయోమయంగా చూశాడు. వారు ఇంతకు ముందు చాలా సాధారణ దారాలను ప్రయత్నించారు మరియు ఏదీ కొద్దిసేపు కూడా పని చేయలేదు. తన మాస్టర్ యొక్క ఖచ్చితమైన సూచనలను అనుసరించి, వారు సున్నితమైన పత్తిని జాగ్రత్తగా వేడి చేశారు. అది పెళుసైన, సన్నని, నల్లటి కార్బన్ నారగా మారింది. అది చీకటి టేబుల్టాప్కు వ్యతిరేకంగా కనీసం కనిపించలేదు, కేవలం ఒక మసక. తన తీవ్రమైన అలసట ఉన్నప్పటికీ, అద్భుతమైన స్థిరమైన చేతులతో, ఎడిసన్ ఈ కొత్త, చిన్న ఫిలమెంట్ను ఒక కొత్త, సంపూర్ణంగా శుభ్రమైన గాజు బల్బు లోపల సున్నితంగా ఉంచాడు, ఖచ్చితత్వంతో సీల్ చేశాడు. మొత్తం గదిలో లోతైన నిశ్శబ్దం అలుముకుంది. చరిత్ర తూలుతున్నప్పుడు, జనరేటర్ యొక్క మెత్తని శబ్దం మరియు వారి స్వంత మౌన, ఆందోళనకరమైన శ్వాసలు మాత్రమే వినిపించాయి. అతను నెమ్మదిగా, ఉద్దేశపూర్వకంగా తీగలను కలిపాడు. అతని కదలికలు ఖచ్చితమైనవి మరియు ఉద్దేశపూర్వకమైనవి. ల్యాబ్ను సామూహిక నిశ్శబ్దం నింపింది. బల్బు లోపల ఉన్న చిన్న కార్బన్ ఫిలమెంట్ వెలగడం ప్రారంభించింది. గతంలో వలె ఆకస్మిక, పేలుడు మెరుపుతో కాదు, సున్నితమైన, అద్భుతమైన స్థిరమైన మరియు ఆశ్చర్యకరంగా వెచ్చని కాంతితో. మొదట అది మసకగా ఉంది, ఒక మసక, ఆశాజనకమైన నిప్పుకణం, తరువాత నెమ్మదిగా ప్రకాశవంతంగా పెరిగింది, అచంచలంగా, చిన్న ప్రదేశాన్ని తన మృదువైన కాంతితో నింపింది. నిమిషాలు గంటలుగా మారాయి, మరియు ఇప్పటికీ, చిన్న పత్తి ఫిలమెంట్ స్థిరంగా వెలుగుతూనే ఉంది, మురికి ప్రయోగశాలను నిరంతర, దాదాపు మాయాజాలపు ప్రకాశంతో నిశ్శబ్దంగా వెలిగిస్తూ. చార్లెస్ నిశ్శబ్ద అద్భుతంతో నిండిపోయి, స్వచ్ఛమైన ఆనంద బాష్పాలు రాల్చాడు. మరో వైఫల్యం అవుతుందని అతను భావించిన దానిని చూడటానికి తిరిగి వచ్చిన సందేహశీలి మిస్టర్ డేవిస్ కూడా ఇప్పుడు పూర్తి ఆశ్చర్యంతో నిశ్చేష్టుడై నిలబడ్డాడు. అతని నోరు కొద్దిగా తెరుచుకుని ఉంది. ఇది వచ్చింది. ఒక కొత్త యుగం యొక్క ఉదయం చివరకు వచ్చింది. అంతులేని, కఠోరమైన ప్రయత్నాలు మరియు అపరిమితమైన, మొండి పట్టుదల నుండి పుట్టిన ఈ అద్భుతమైన కాంతి, చాలా త్వరలో ప్రపంచం మొత్తాన్ని వెలిగిస్తుంది. అది ప్రతి ఒక్కరూ తెలిసిన జీవితాన్ని శాశ్వతంగా మారుస్తుంది, మిలియన్ల మందికి రాత్రిని పగలుగా మారుస్తుంది. ఎడిసన్ యొక్క గొప్ప ఆవిష్కరణ కేవలం ఎలక్ట్రిక్ లైట్ బల్బు మాత్రమే కాదు, నిజమైన, శాశ్వత విజయం ఒక విడదీయరాని స్ఫూర్తి నుండి వస్తుందని నిరూపించే లోతైన, నిరంతర రుజువు. ఇది ఎదురయ్యే అడ్డంకులు ఎన్ని ఉన్నా, ఎప్పటికీ వదులుకోని అచంచలమైన నిబద్ధతను ఉదహరించింది. అతని పురాణ ప్రయాణం మనకు నేర్పుతుంది, ప్రతి సవాలు నిజంగా నేర్చుకోవడానికి, అభివృద్ధి చెందడానికి మరియు మన మార్గాన్ని మెరుగుపరచుకోవడానికి ఒక రహస్య అవకాశం మాత్రమే.
తగినంత ధైర్యం, నిరంతర కృషి మరియు పట్టుదల శక్తితో, ఎంత అసాధ్యమైనదిగా అనిపించినా, ఏ కలను అయినా చివరికి ప్రకాశవంతంగా ప్రకాశింపజేయవచ్చు, అందరికీ భవిష్యత్తును ప్రకాశవంతం చేయవచ్చు. థామస్ ఎడిసన్ యొక్క ప్రేరణాత్మక ప్రయాణం మీ సంకల్పాన్ని పెంచినట్లయితే, మరెన్నో పురాణ కథల కోసం TeluguRepoకు సభ్యత్వం పొందండి. ఈ పాఠాన్ని ఈరోజు మీరు అమలు చేస్తే ఈ వీడియోను లైక్ చేయండి మరియు తదుపరి ఏ ప్రసిద్ధ కథను మేము పంచుకోవాలో దయచేసి క్రింద వ్యాఖ్యానించండి.